మిత్రులారా, నేను లావుడే శ్రీనివాస్ని. మన సుప్రీంకోర్టు కేసు ఉంది కదా, 3999 కేసు, అది సుప్రీంకోర్టులో హియరింగ్ వచ్చింది. ఇది అపోజిట్ వాళ్ళు ఎవరున్నారో ఖేతావత్ సంతోష్ వాళ్ళు 134 మెంబర్స్ ఉన్నారుగా, వాళ్ళకు యాడ్ ఇవ్వాలి పేపర్లో, Andhraprabha paper and Deccan Chronicle Telugu.
Commandos అందరికీ ఒకటి అప్డేట్ చేయడానికి వచ్చాను నేను. అయితే మన కేసు గురించి, మన 3999 SLP special petition case ఉంది కదా మన సుప్రీంకోర్టులో, అది హియరింగ్ వచ్చింది. అంటే మే 17 రోజు హియరింగ్ వచ్చింది. అది వాస్తవానికి మనకు అప్పుడు ఎలక్షన్ ఉండడం వల్ల, మన ఎలక్షన్ డ్యూటీ ఉండడం వల్ల, మన ట్రైనింగ్లో ఉండడం వల్ల మనకు అది వీలు కుదరలేదు. బట్ కాకపోతే ఏంటంటే వీళ్ళు మన అడ్వకేట్లు సార్ వాళ్ళు ఏమని చెప్పారంటే, మన వెంకటరెడ్డి సార్ కానీ, మన బోర్డు తరపున మన ఉన్న లాయర్లు వాళ్ళు కానీ ఏం చేశారంటే, ఎలక్షన్ సార్ ఇట్లా టైం వీలు కుదరలేదు అంటే, వాళ్ళు ఎందుకు వీలు కుదరలేదు అని అంటే పేపర్ ప్రకటన ఇవ్వాలి అనమాట. అందుకే ఇప్పుడు కేసు చేసిన వాళ్ళు ఉన్నారు కదా, కేసు చేసిన వాళ్ళు 134 మెంబర్స్ ఉన్నారు. ఆ 134 మెంబర్స్ ఏం చేశారంటే సుప్రీంకోర్టులో వాళ్ళు కేసు ఫైల్ చేశారు. ఆ నాలుగు కేసులు వేసారు, చాలా స్ట్రాంగ్ చేసారు వాళ్ళు. స్ట్రాంగ్ చేసారు కాబట్టి మనకు ఇంతకుముందు ఉన్న మెడికల్ స్టే తీసేసారు కదా, ముందు కేసు ఉంటే మెడికల్ స్టే తీసేసి మెడికల్ తీసుకొని మన ట్రైనింగ్ వచ్చినాం కదా. అయితే అది హియరింగ్ వచ్చిందనమాట. హియరింగ్ వస్తే మనకు ఇట్లా అదే దస్తాన్ ఒక సర్వీస్ ఉంటుంది సుప్రీంకోర్టులో. ఆ దస్తా సర్వీస్ ఎందుకు ఉంటుందంటే, ఆ కేసు చేసిన క్యాండిడేట్లో ప్రతి ఒక్కరికి నోటీసులు పంపుతా అనమాట సుప్రీంకోర్టు. అది పంపడం వల్ల వాళ్ళు రెస్పాండ్ కావాలి. అంటే ఇట్లా కేసు ఇట్లా మేము మా ఇట్లా మీరు ఇట్లా కేసు చేశారు కదా, ఇట్లా మాకు ఒక ఆర్గ్యుమెంట్స్ మేము జరిగిన తర్వాత ఏదైనా తీర్పిస్తే మీరు దానికి మీరు కట్టుబడి ఉంటారన్న ఇంటెన్షన్తో ఒక నోటీసులు పంపుతుంది. ఆ దస్తాన సర్వీసు వాడడం వల్ల కొన్ని నెలలు సంవత్సరాలు టైం పడుతుంది కాబట్టి దానికి తక్కువ టైంలో ఈ కేసు క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో అక్కడ మన బోర్డు కానీ, ఇక్కడ మనం పెట్టుకున్న అడ్వకేట్ వెంకరెడ్డి గారు కానీ, ఆ సుప్రీంకోర్టు అడ్వకేట్ వాళ్ళు కానీ వాళ్ళు ఏం చేశారు అంటే, మనకు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము దక్కన్ క్రానికల్ పేపర్లో, ఆంధ్రప్రభ పేపర్లో పేపర్ ప్రకటన ఇవ్వాలన్నమాట. బహిరంగ పేపర్ ప్రకటన అంటే స్టేట్ మొత్తం కవర్ చేస్తుంది. ఆ స్టేట్ మొత్తం కవర్ చేసి పేపర్ ఇస్తే ఆ పేపర్లో అంటే ఈ 134 మెంబర్స్ ఉన్న క్యాండిడేట్ల మొత్తం వాళ్ళు బహిరంగ పేపర్ ప్రకటన ఇస్తే ఆ క్లిప్పులు తీసుకుపోయి అంటే దాన్ని ఒక ప్రూఫ్ లాగా భావించి, అంటే వీళ్ళ అందరికీ ఇన్ఫర్మేషన్ పోయింది కాబట్టి ప్రూఫ్ లాగా భావించి ఆ సుప్రీంకోర్టు దానికి దాని గైడ్లైన్స్ ప్రకారం దాన్ని స్వీకరిస్తారు అనమాట. ఇక దస్తా సర్వీస్ వాడాల్సిన అవసరం ఉండదు. అయితే అది చేయాలన్నమాట. చేసి మేము పేపర్ వాళ్ళతో మాట్లాడినాము. వాళ్ళు చాలా అమౌంట్ అడిగారు, 4,50,000 వరకు అమౌంట్ అడిగారు. కానీ మేము ఏం చేసినా కొద్దిగా మాకున్న పరిచయాలతో దాంతో కొద్దిగా తగ్గించడం వల్ల వాళ్ళు కొద్దిగా అమౌంట్ తగ్గారు. అమౌంట్ తగ్గి ఆఖరికి 2,50,000 ఒప్పుకున్నారు వాళ్ళు. 2,50,000 ఒప్పుకున్న వాళ్ళ వల్ల 2,50,000 ఇప్పుడు కావాలి. ఇది కేసు అనేది ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నేను అక్కడ సింగిల్ బెంచ్లో ఉన్నప్పుడు కానీ, హైకోర్టులో డివిజన్ బెంచ్లో ఉన్నప్పుడు కానీ, నేను యూనివర్సిటీ తరపున మన సీన్ అన్న ఏంది, లవడే సీన్ అన్న ఏంది, నేనేంది, ఇంకా మన ఓఈ కమిటీ మిత్రులు అనేది అందరూ ట్రైనింగ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ అవైలబుల్ లేరు. ఇక మేము ట్రైనింగ్లో ఉన్న మా ఆస్పిరెంట్స్తో అంటే మన ఉన్న కమాండర్స్తో నేను వీడియో చేస్తున్నా. మీకు అప్డేట్ చేయడం నా బాధ్యత. ఎందుకంటే మేము ఏదైనా పని పడితే చివరి వరకు అది క్లియర్ అయినంత వరకు మేము వదలము. దయచేసి మీరు నమ్మారు, ఇన్ని రోజులు నమ్మారు కాబట్టి మనకు స్టే పోయింది. మనము మెడికల్ చేసుకొని మన ట్రైనింగ్ వచ్చినాము. ట్రైనింగ్ కూడా బెటాలియన్ వాళ్ళది 2 మంత్స్ కంప్లీట్ అయింది, వాళ్ళ సివిల్ వాళ్ళది అటు ఇటు 3 మంత్స్ అంటే 100 డేస్ పైన దాటిపోయింది. కాబట్టి మీరు ఒకటి చేయండి, దయచేసి మీరు ఇన్ని రోజులు సహకరించినట్లు ఇప్పుడు కూడా సహకరించండి. ప్రతి each one person 200 PhonePe చేయండి. అదే లౌడే శ్రీనివాస్, మనం ఫస్ట్ పెట్టిన ఫోన్ నంబరే 9666367274, 9666367274. నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తాను, నంబర్ ఇస్తాను. ఆ నంబర్ మీరు ఖచ్చితంగా కొట్టండి. లేదు నాకు ఇంకా అమౌంట్ ఇబ్బంది ఉందంటే 100కు తగ్గకుండా, ఎవరైనా 100 తగ్గకుండా 100 అమౌంట్ కొట్టండి. ఎందుకంటే లాస్ట్ ఉంది, చాయిస్ ఉంది. వాస్తవానికి మన వెంకరెడ్డి సార్కి ఇంకా 3 లక్షలు మనం అమౌంట్ ఇవ్వాలి. కానీ సార్ ఏం చేసిండంటే, నేను ఇక కేసు పట్టినా కాబట్టి నా హిస్టరీలో ఏది కూడా నా కేసు ఫెయిల్ అయినట్లు లేదురా, మీరు కూడా పేదోళ్ళు కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తాం సార్, మేము పేదోళ్ళు కాబట్టి సరే అమౌంట్ గురించి ఏమైనా ఆలోచిద్దాం. కానీ ఫస్ట్ అయితే ఈ పేపర్ ప్రకటన ఇప్పియండి. ఎందుకంటే మనమే ఎందుకు ఇప్పియాలంటే అది మన స్టే ఆర్డర్ అనేది మన మీద పోయింది కాబట్టి, 3999 SLP 3999 మీద అది వచ్చింది కాబట్టి మనమే రెస్పాండ్ కాదు చేయాలి. బోర్డు వరకు బోర్డు చేస్తుంది, మన వరకు మనం చేయాల్సిందే. వారు బోర్డు కూడా మనకు చాలా సహకరించింది, గవర్నమెంట్ కూడా చాలా సహకరించింది. నోటిఫికేషన్ ఏమవుతుంది అన్న పరిస్థితుల నుంచి ఈ రోజు అందరం హ్యాపీగా ఉంటాము. సివిల్ ఏఆర్ వాళ్ళకు కూడా స్టైఫండ్ పడ్డది, అతి త్వరలో మన బెటాలియన్ వాళ్ళకు కూడా స్టైఫండ్ పడబోతుంది. అందరం మనం హ్యాపీగా ఉన్నాం. దయచేసి మీరు 99% కాదు, 100% ఏం కాదు అనేటోళ్ళు ఉన్నారు, ఒక 1% అటు ఇటు అయితే అనేటోళ్ళు ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే దేశంలో అత్యున్నతమైనది కోర్టు సుప్రీంకోర్టు. దేశంలో అత్యున్నతమైన సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఇచ్చే ప్రతి దానికి మన దానికి కట్టుబడి ఉండాలి మనం. అందుకే దయచేసి మీరు జాబ్ ఇల్లు అలకంగానే పండగ కాదు, మన జాబ్ వచ్చినంత మాత్రం అన్నీ అయిపోయినట్లు కాదండి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. సుప్రీంకోర్టుకు ఎంత పవర్స్ ఉన్నాయో మీకు తెలియదు కాదు. అదే మన ఫైనల్ అత్యున్నత న్యాయస్థానం అదే కాబట్టి అది ఏది ఇచ్చిన తీర్పు మనం తలొగ్గాలి. ఎందుకంటే మీరు దయచేసి ఇప్పుడు అయిపోయింది మన ప్రయాణం అనేది ఒక అడుగుతోనే పూర్తి అయినట్లే ఉంటుంది. 99 అడుగులు పూర్తి చేసుకున్నాము, ఒక అడుగు ఉంది కాబట్టి దయచేసి మనము ఖచ్చితంగా ఖచ్చితంగా మనము దీనికి రెస్పాండ్ కావాలి. ప్రతి ఒక్కరు అమౌంట్ సెండ్ చేయండి, 200-200 అమౌంట్ సెండ్ చేయండి. అక్కడ అడ్వకేట్తో మాట్లాడినాం ఆల్రెడీ. నాకు ఈరోజు సండే ఉన్నా కూడా, బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మేము ఖచ్చితంగా ఇది ఇచ్చి తీరాలి. జూన్ 20వ తారీఖు మన ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి కేసు మీద, అంతలో మనం ఇవ్వాలి. ఇప్పుడు అమౌంట్ కలెక్ట్ కావాలి, పేపర్ ముద్ర అనేది జరిగిపోవాలి, మళ్ళీ పేపర్ అనేది మనం అక్కడ సుప్రీంకోర్టు పంపించాల్సి ఉంటుంది. అది క్లియర్. మీరు దయచేసి మీరు తెలివి చూపించకండి ఎవరు కూడా. అది ఏం కాదు, మా ఉన్నాము, మాకు కొంతమంది స్టైఫండ్ పడ్డది, మాకు జాబ్లకి తీసే ఏం లేదు, దయచేసి అనుకోకండి. ఏదైనా 99%, 9% ఉండొచ్చు, 0% మాత్రం కూడా నెగిటివ్. దయచేసి మీరు చివరి అడుగులో ఉన్న మీకు 100, 200 పెద్ద మ్యాటర్. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అమౌంట్ కొట్టండి. మళ్ళీ ఎందుకంటే టైం అంటే లాస్ట్ స్టేజ్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు రెస్పాండ్ కండి. మనకి కేసు నొల్లు ఏముండవు ఇక. ఇది క్లియర్ అయిపోతే మనం హ్యాపీగా ఉండొచ్చు. భవిష్యత్తులో మనం ఇట్లా రెస్పాండ్ కాకుండా ఉంటే మాకు కూడా అవసరం లేదండి. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి గత 6-7 నెలల నుంచి మీ కేసు గురించి తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా మేము మాట్లాడుతూనే ఉన్నాం. చాలామంది ఇక్కడ మా బీటీసీలో అంటే మేము ట్రైనింగ్ చేసే దగ్గర కానీ చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్ కూడా చేస్తున్నారు. అన్న కేసు ఏమైంది, అన్న కేసు ఏమైందన్న, మొన్న మే 17 రోజు ఆల్రెడీ హియరింగ్ వస్తే ఏమైందని అంటే మన వాళ్ళు టైం ఇవ్వాలంటే 4 వారం మనకు గడువు పెంచడం జరిగింది. అది జూన్ 23 తారీఖు మనకు ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి అంతలోపు ఇది చేయాలి, ఖచ్చితంగా చేసి తీరాలి. ప్రతి ఒక్కరు రెస్పాండ్ కండి, మీ అత్యధిక చూపించకండి, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే 100 200 పెద్ద మ్యాటర్ కాదు, మన లైఫ్కి మించింది ఏది లేదు కాబట్టి ప్రతి ఒక్కరు ఇది కండి, ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయ్యి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. మేము ప్రతి ఒక్కరికి అప్పుడు యూనివర్సిటీలో ఉన్నట్లు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి అమౌంట్ వేయాలి అని అడిగే పరిస్థితి లేదు ఇప్పుడు. ఎందుకంటే అందరు బిజీ ఉన్నారు కాబట్టి మీరు అడగకన్నా ముందే మీ డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నేను ఆల్రెడీ చెప్పిన నెంబర్ కూడా ఉంది, అది నోటెడ్ చేసుకుని ఆల్రెడీ మీ దగ్గర ఆ నెంబర్ ఉండి ఉంటుంది. దానికి అమౌంట్ మినిమం 200 కొట్టండి, లేదు నాకు ఇబ్బంది అంటే 100కు తక్కువ ఎవరు కొట్టకండి. దయచేసి అందరు రెస్పాండ్ కండి. అప్పుడు సుప్రీంకోర్టులో కేసు ఉన్నప్పుడు కూడా రెస్పాండ్ అయిన వాళ్ళే చాలామంది మళ్ళీ మళ్ళీ వాళ్ళు అయిన వాళ్ళు అయ్యారు. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు రెస్పాండ్ కండి. ఒక చేయి కలిస్తే ఒక బలం వేరు ఉంటుంది, 10 చేతులు కలిస్తే బలం వేరు ఉంటుంది. కాబట్టి మీరు రెస్పాండ్ కండి, ఈ కేసు క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయిన తర్వాత ఈ కేసుల గురించి మనకి ఎలాంటి మాట్లాడుకునే అవసరం ఉన్నది, లాస్ట్ స్టేజ్లో ఉంది. దయచేసి అందరూ రెస్పాండ్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.